ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ నాలుగు పథకాలు కూడా ఏపీలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో మహిళలు వారి ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. ఈ నాలుగు పథకాలు ఏంటనేది వీడియోలో క్లారిటీగా మీకైతే వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు ఇప్పటికే అమలు చేసిందండి. ఫ్రీ బస్ కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం పథకం కావచ్చు, ఇది అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, ఇలాగా కొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు చేసేది ఉందండి. అయితే మహిళలకు కూడా చాలా ఉపయోగపడే ఇంకా కొన్ని పథకాలు అయితే ఉన్నాయండి. మహిళలకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎస్పెషల్లీ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారు బాగా లబ్ధి పొందుతారు, మహిళలు బాగా లబ్ధి పొందుతారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకైతే ఎవరైతే బిలో పవర్టీ లైన్లో వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ యొక్క పథకాల ద్వారా. ఆ పథకాలు ఏంటని చెప్తానండి. ఎవరైతే వైట్ రేషన్ కార్డు, ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు, సో వీరికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురావాల్సి అయితే ఉందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఏం బెనిఫిట్ ఉందంటే వీరికి రాష్ట్రంలో ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉండి, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో ఉండి ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రతి నెల కూడా పదిహేను వందలు అనేది ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పిందండి. ప్రతి నెల జమ చేస్తా ఉన్నది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి టైం బట్టి సంవత్సరానికి రెండు విడతల్లో కానీ లేదంటే కనుక ఒకే విడతలో కూడా డబ్బులు జమ చేసే ఆలోచన అయితే చేస్తున్నట్లయితే చెప్తున్నారు. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అనేది పద్దెనిమిది వేలు సంవత్సరానికి అనేది ఒకేసారి కూడా పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకాన్ని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కనుక లాంచ్ చేస్తే మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒకే ఇన్స్టాల్మెంట్లో పద్దెనిమిది వేలు కూడా అకౌంట్లో వేసే ఆలోచన అయితే చేస్తుందండి. అయితే వచ్చే నెల డిసెంబర్ నెల అయితే మనకు ఉంది. ఈ నెల ఎండింగ్లో మార్గదర్శకాలు కనుక వస్తే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా నడుస్తుంది. ఇక మ్యాక్సిమం ఈ సంవత్సరంలో రిలీజ్ అవుతే కనుక పద్దెనిమిది వేలు కూడా ఒకేసారి అయితే అందరి ఖాతాలో కూడా పడే అవకాశం అయితే ఉందండి. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ యొక్క పథకం పొందాలంటే ఖచ్చితంగా ముందుగా డాక్యుమెంట్స్ అయితే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ నడుపుతుందో తెలియదు కాబట్టి ముందుగానే మీరు రెడీగా ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీరు అయితే పొందొచ్చండి. ఆధార్ కార్డు అనేది ఉండాలండి. వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అయితే అందరూ కూడా తీసుకుంటూ అయితే ఉండాలండి. ఇక దీని తర్వాత caste income date of birth certificates అయితే అవసరం అవుతాయి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే పెట్టుకోండి, ముందుగానే ఏర్పాటు చేసుకుని పెట్టుకోండి. అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది ప్రాపర్గా మీరైతే ఏర్పాటు చేసుకోవాలండి. బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఆల్రెడీ ప్రీవియస్గా మీ దగ్గర ఉన్నటువంటి అకౌంట్ ఇచ్చినా పర్లేదు, కొత్తగా ఓపెన్ చేసుకున్నటువంటి అకౌంట్ ఇచ్చినా పర్వాలేదు. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అంటే ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అయితే పెట్టుకోండి.
ఇది ప్రాపర్గా మీరు అప్లై చేయడానికి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అండి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి ఎప్పటి నుంచి అయినప్పటికీ కూడా మీరు అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసినట్లయితే కనుక ఈ ఈ యొక్క పదకొండు డబ్బులని మీరైతే ఈజీగా పొందొచ్చండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీసే మీకైతే ఈ యొక్క పథకం ద్వారా అప్లికేషన్ అయితే తీసుకుంటారు. మీ చేత ఏలిముద్ర కూడా ఎంచుకోవడం జరుగుతుంది. ఇక ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి సంబంధించి ఫర్దర్గా అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు నేమ్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. ఆ నేమ్స్లో మీకు మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉందా, ఇన్ఎలిజిబుల్లో ఉందా, అంటే ఉంచారా తీసేసారనే విషయాన్ని అయితే మీకైతే తెలియపరచడం కూడా జరుగుతుందండి. ఈ యొక్క ప్రాసెస్ అనేది కూడా జరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చేంత వరకు కూడా అందరూ వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకమే కాకుండా మరో మూడు పథకాలు బోనస్గా అయితే అందరికీ కూడా రాబోతున్నాయండి. ఆ మూడు పథకాల యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది ఎంత అవసరమో చాలా వరకు అందరూ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాల ద్వారా ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉంటారో వారు మూడు లక్షల వరకు లబ్ధి పొందొచ్చండి. అంటే లోన్ రూపంలో అయితే ఇస్తారండి. డైరెక్ట్ మూడు లక్షలు అనేది అకౌంట్లో అయితే వేయడం కుదరదు. సో లోన్ రూపంలో ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే లోన్ అంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా గరిష్టంగా ఇద్దరు పిల్లలకి రెండు లక్షలు అనేది లోన్ అయితే ఇస్తారండి. ఇది ఇరవై ఐదు పైసల పైన మీకు లోన్ అయితే ఇస్తారు. అంటే ఇరవై ఐదు పైసల పైన అంటే పావలా వడ్డీ పైన మీకైతే డబ్బులు అనేది శాంక్షన్ చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఆడపిల్లలు కలిగి ఉంటారో డ్వాక్రా మహిళల్లో వారికి సంబంధించి చూసుకుంటే కనుక లక్ష రూపాయలు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లోన్ అయితే ఇస్తారండి. ఇది కూడా ఇరవై ఐదు పైసల పైన ఇస్తారు. ఈ రెండు పథకాలు కూడా తిరిగి కట్టడానికి తిరిగి నాలుగు సంవత్సరాలు ఇస్తారు. అదేవిధంగా ఆడపిల్లని ఎవరైతే కలిగి ఉంటారో వారికి లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. అదేవిధంగా ఎవరైతే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి ఎవరైతే విద్య విద్య నిమిత్తం అంటే విద్యా ఖర్చుల నిమిత్తం స్కూల్స్లో పిల్లలు జాయిన్ చేయడం కానీ, కాలేజీలో పిల్లలు జాయిన్ చేయడం కానీ, ఇక విద్యా ఖర్చుల నిమిత్తం రెండు లక్షలు మీకైతే పొందొచ్చు. అది కూడా ఇరవై ఐదు పైసల పైన. ఇది కూడా మీకు ఏంటంటే ఈ లోన్స్ అన్నీ కూడా పారదర్శకంగా మీకైతే అమలు చేయడం జరుగుతుందండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీ నేమ్ చెక్ చేసి మీకు ఆధార్ కార్డు ద్వారా మీ యొక్క తంబు వేయగానే ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాలో వచ్చి పడేలా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్నారండి. ఆల్రెడీ ఈ రెండు పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే మనకి సాంకేతిక పరంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే అఫీషియల్గా అయితే మనకి ఇంకా రాలేదు, అన్అఫీషియల్గా అయితే ఇవి అయితే మనకి తెలిసింది. అయితే త్వరలోనే ఈ రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయండి. ఇక దీంతో పాటే యూజువల్గా డ్వాక్రా మహిళకి ఎప్పుడు ఉండేటువంటి పథకం సున్నా వడ్డీ పథకం అండి. ఇది ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఆ ప్రభుత్వం అమలు చేస్తుంది. డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే, డ్వాక్రా మహిళలు ఒక గ్రూప్లో పది లక్షలు లోన్ తీసుకుంటే కనుక పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం ఒకేసారి వీరి ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ అంటే పది లక్షల పైన ఒక లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అయింది అనుకుందామండి డ్వాక్రా మహిళకి. ఆ ఇంట్రెస్ట్ డబ్బులంతా కూడా ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి.
మీకు పావలా వడ్డీ పైన మీకు లోన్స్ ఇస్తున్నారు. ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది అమలు చేస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మీరు బెనిఫిట్ అయితే పొందొచ్చండి. మొత్తం మీద మీకు నాలుగు పథకాలు అయితే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. వరుసెట్టి యొక్క పథకాలన్నీ కూడా ఈ యొక్క నవంబర్ నెల నుంచి స్టార్ట్ చేసుకుంటూ రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.